పెళ్లిలోకి పోయేస్తా.
కారు గుర్తుకే, ఆత్రం సక్కు గారికే, ఆత్రం సక్కు గారికే, కారు గుర్తుకే.
జై తెలంగాణ, జై కేసీఆర్. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆదిలాబాద్ జిల్లా నుంచి మరి మేమందరం కూడా మా అనిల్ జాదవ్ ఎమ్మెల్యే గారు, ఆత్రం సక్కు గారు, మిగతా బీఆర్ఎస్ పార్టీ మండల జిల్లా నాయకులందరి తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే వంద రోజుల లోపల ఆరు గ్యారంటీలలో పదమూడు స్కీములను పూర్తిగా అమలు చేస్తామని చెప్పిండ్రు, అవన్నీ కూడా ఒక ఉచిత బస్సు ప్రయాణము మొదలుపెట్టింది తప్ప ఏ ఒక్కటి కూడా ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి పదమూడు పథకాలను ఏది కూడా ప్రారంభించలేదు. మేము ఒకటే రేవంత్ రెడ్డి గారిని డైరెక్ట్ అడుగుతా ఉన్నాం, మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల యొక్క మరి ఏదైతే ఇచ్చిండ్రో రైతు భరోసా పేరుతోటి పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తామన్నారు, కౌలు రైతుకి ఇస్తామన్నారు, రైతు కూలీలకు ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు, రెండు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పిండ్రు. ఏదైతే ఒక లక్ష ఒక్క వంద పదహారు రూపాయల కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ని తులం బంగారం కల్పిస్తామని చెప్పిండ్రు. మరి ఎలా నీ నాలుగు వేల రూపాయల పెన్షన్ లేదు, కళ్యాణ లక్ష్మి అసలుకే సున్నా ఉంది, ఆన్లైన్ ఆఫ్లైన్ చేసి పెట్టారు. మరి రైతు భరోసా లేదు. మా రైతు బందే పదివేల రూపాయలు ఏది ఇచ్చిండ్రో ఒక ఐదు ఎకరాల లోపలని చెప్పి ఇప్పటికి ఒక ఎకరం రాని రైతులున్నారు, రెండు ఎకరాలు రాని రైతులున్నారు. ఈ రకంగా రైతులను మోసం చేసిండ్రు, రైతు కూలీలను మోసం చేసిండ్రు. ఇలా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచిత జీరో బిల్ ఇస్తామని చెప్పిండ్రు. ఇలా గ్యాస్ సిలిండర్ని ఐదు వందల రూపాయలకే మరి ఇలా సప్లై చేస్తామని చెప్పి ఈ రోజు వరకు కూడా ఏ అక్క చెల్లె ఖాతాల్లో ఐదు వందల రూపాయల సబ్సిడీ డబ్బులు పడలేదు. మీ సోనియా గాంధీ జన్మదిన కానుకగా రెండు లక్షల రుణమాఫీ, రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. మరలా ఇప్పుడు దేవతల మీద ఒట్టు పెట్టుకుంటూ, దైవాల మీద ఒట్టు పెట్టుకుంటూ, చర్చిల దగ్గర మసీదుల దగ్గర ఒట్టు పెట్టుకుంటూ పదిహేను ఆగస్టు లోపట చేస్తా అని చెప్పి దొంగ మాటలు, మాయ మాటలు చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎప్పటిదాకా చేస్తావో నేను నువ్వు చెప్పినా నమ్మేటటువంటి పరిస్థితి లేరు. ఎన్నికలు వచ్చినాయంటే మరలా ఎంపీ ఎన్నికలలో మళ్ళా రెండు లక్షల రుణమాఫీ గురించి మాట్లాడుతున్నావు, ఇప్పటి వరకు మాట్లాడలేదు. అందుకొరకే రేవంత్ రెడ్డి గారు నిన్ను ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మరి నీ నాయకత్వంలో పాతరేయటానికి, ఓటు ద్వారా పాతరేయటానికి కూడా తెలంగాణ ప్రజలు సిద్ధమైందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. జై తెలంగాణ. జాబ్ కార్డులు కూడా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా మరి ప్రతి రైతు నుంచి ఒక్కొక్క గ్రామానికి వెళ్ళి మా కార్యకర్తలు జాబ్ కార్డ్ జా ఏదైతే మరి జాబ్ కార్డు ఉందో మరి ఈరోజు పోస్టల్ కార్డు ద్వారా ఈ పోస్టల్ కార్డు ఉద్యమాన్ని కూడా చేపట్టినాం. మరి ఇలా మీరు చెప్పిండ్రు, ఈ పోస్టల్ కార్డు ఉద్యమం ద్వారా మేము అన్ని డిమాండ్స్ రాసి పంపిస్తా ఉన్నాం. దీన్ని ప్రతి గ్రామం నుంచి ప్రతి రైతు అడుగుతాడు. ప్రతి వృద్ధాప్య పెన్షన్ రాలు కూడా నాలుగు వేలు ఎందుకు రాలే బిడ్డలు అడుగుతారు. కళ్యాణ లక్ష్మి రాని వాళ్ళు కళ్యాణ లక్ష్మి పెళ్లి చేసుకుని ఇప్పుడు ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ లేదు. ఆ రకంగా రైతు భరోసా, మరి ఇలా రైతు కూలీలు పన్నెండు వేల రూపాయలు, ఇవన్నీ కూడా దీంట్లో పొందుపరిచినాం. ఇలా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రం మొత్తం మీద కూడా పోస్టల్ కార్డు ఉద్యమం మొదలుపెట్టినాం. ఇలా ఆదిలాబాద్ జిల్లా పార్టీ కార్యాలయం నుంచి మా కార్యకర్తలందరూ రేపు గ్రామాల్లోకి వెళ్ళి రైతులతోటి, మహిళలతోటి, నిరుద్యోగులతోటి, ఉద్యోగస్తులతోటి అందరినీ కూడా మోసం చేసినామని చెప్పి ఈ పోస్టల్ కార్డు ద్వారా రేపు మా బీఆర్ఎస్ పార్టీ మా విన్నపాన్ని విన్నవించడానికి ఈ కార్యక్రమంలో మొదలుపెట్టినాం. దీంతో అర్థం చేసుకుని బుద్ధి తెచ్చుకొని రేవంత్ రెడ్డి మారుతావా, లేకుంటే ఎన్నికలల్లా ఓటు ద్వారా పాత వేసుకుంటావా, నీ ఇష్టం అని చెప్పి నీకు హెచ్చరిక చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.